చట్టసభల పట్ల విద్యార్థుల అవగాహన పెంచే ఉద్దేశంతో శాసనసభ కల్పించిన అవకాశాన్ని విద్యార్థులు వినియోగించుకుంటున్నారు. రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యాసంస్థలకు చెందిన విద్యార్థులు శాసనసభ సందర్శకుల గ్యాలరీ నుంచి సభా కార్యకలాపాలను ప్రత్యక్షంగా వీక్షిస్తున్నారు. సభా చర్చలు, విధాన నిర్ణయాల ప్రక్రియను కల్లారా చూస్తూ ప్రజాస్వామ్యంపై అవగాహన పెంచుకుంటున్నారు. అసెంబ్లీ నిర్వహణపై విద్యార్థి దశ నుంచే అవగాహన కల్పించడం ఎంతో బాగుందని ఈ అవకాశం కల్పించిన స్పీకర్కు కృతజ్ఞతలు తెలిపారు.
అసెంబ్లీలోకి అయితే వెళ్ళాము. అక్కడ ఎలా బిల్ పాస్ అవుతుంది, డెసిషన్లు ఎలా జరుగుతాయి, వాళ్ళు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారు అనేవి చాలా బాగా అబ్జర్వ్ చేశాము. మాకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది ఎలా చేస్తారు, ఎలా పాస్ అవుతుంది అని చెప్పేసి. అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ గారిని కూడా కలిసాము. ఆయన మాతో బాగా మాట్లాడారు.
బిల్ పాస్ చేస్తున్నారు. అసలు డెసిషన్ మేకింగ్ ఎలా చేయాలో తెలుస్తుంది సార్. మేము మా స్కూల్లో కూడా మాక్ పార్లమెంట్ చేసాము. ఇంకా ఇంప్రూవ్మెంట్ దీన్ని చూసి మేము ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాం సార్.
టీవీలో చూస్తే ఓకే ఉంటుంది అని అనిపించింది, బట్ రియల్గా చూస్తే ఆ ఫీలింగ్ ఏంటి, ఓకే ఇలా ఉంటుంది. ఒరిజినల్గా చూసిన దానికి దానికి ఫీలింగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. And thank you so much.
Last time మేము అసెంబ్లీని మా స్కూల్లో నిర్వహించుకున్నాం. దానికి దీనికి చాలా తేడాలు గమనించాం. ఇదంతా మేము నోటీస్ చేసుకుని మా స్కూల్లో మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే దీని ద్వారా మేము ఇక్కడ నేర్చుకున్నది మా స్కూల్లో చెప్పి అందరికీ అసలు డెసిషన్స్ ఎలా తీసుకుంటున్నారు అని ఎలా నేర్చుకోవాలన్నది నేర్పిస్తాము.
ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడిన రెవెన్యూ ల్యాండ్ గురించి కొన్ని టాపిక్స్ గురించి నేను బాగా నేర్చుకున్నాను. దానివల్ల నాకు ఫ్యూచర్లో చాలా లాభాలు కలుగుతాయి. Thank you sir.
రైతుల యొక్క సమస్యలను, వాళ్ళ పొలాల గురించి ఉన్న సమస్యలను అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు చాలా గొప్ప అనుభూతిగా అనిపించింది.